ఈరోజు గ్రూప్ టూ పరీక్ష చాలా సంవత్సరాల తర్వాత జరుగుతూ ఉంది. ఫస్ట్ పేపర్ general studies సంబంధించి పేపరు అయిపోయింది. ఇప్పుడే ఒక పేపర్ సంపాదించడం జరిగింది. ఎట్లా ఉంది క్వశ్చన్ పేపరు అంటే, కూర్చుంటే దాంట్లో ఒక క్షణం కూడా వేస్ట్ కాకుండా అభ్యర్థిని పూర్తిగా కూర్చుండబెట్టే విధానానికి ఆ రీతిలో ఉంది పేపరు. హైలీ ఐక్యూ ఇంకా మిగిలిన వాటితోటి ఉంటే ఉంటే అప్పుడు మాత్రమే సరిపోతుందేమో టైము. కానీ చాలా వరకు కూడా టైం సరిపోయే అవకాశాలు చాలా తక్కువ. పేపరు ప్రశ్నల సరళి ఎట్లా ఉంది అంటే, సాధారణంగా గతంలో గ్రూప్ త్రీ ఎట్లా ఉందో సేమ్ అట్లాగే చేశారు. ఒక రకంగా చూస్తే మధ్యస్థంగా అనిపిస్తుంది, కానీ కఠినంగానే మనం భావించవచ్చు. అభ్యర్థి యొక్క మేధస్సును, జ్ఞాపక శక్తిని, అనలిటికల్ పవర్ని, అంటే అప్లికేషన్స్ టైప్లో ఎక్కువగా పరీక్షించడానికి tgpsc ప్రయత్నించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. గత దశాబ్ద కాలానికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చినాయి కాబట్టి పేపర్ యొక్క సెట్టింగ్లో కానీ వీటన్నిటి లోపల కూడా చాలా ఎక్కువ ఉంది. కాకుండా ఏంటంటే వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే group two సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అభ్యర్థి ఆ సముద్రంలో పడి ఇవన్నీ చేసు చేరుకోవాలి చేసుకోవాలని అంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితే. అయితే ఒక్కరికి ఏ ఒక్కరికో మీకో నాకు ఏ ఒక్కరికో ఉండదు కాబట్టి, అందరికీ సమానంగా ఉంటుంది కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా పెద్దగా టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మిగిలిన పరీక్షలు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా, రిలాక్స్గా రాయడం అనేది చాలా అవసరం. సో మానసిక స్థైర్యంతో ఇవి రాలేదనో అవి రాలేదనో ఒక్క five percent one two percent highly ఉంటారు, కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఉంటారు కాబట్టి తప్పనిసరిగా మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా మిగిలిన పరీక్షలను కూడా హెచ్పిఎస్ హిస్టరీ పాలిటీ సొసైటీకి సంబంధించి కానీ, తర్వాత ఎకానమీకి సంబంధించి కానీ, తెలంగాణ మూవ్మెంట్ సంబంధించి కానీ, సో వీటిని తప్పకుండా మీరు ఫాలో కండి, అద్భుతంగా రాయండి. ఒకసారి క్వశ్చన్లు ఎట్లా ఇచ్చారు అంటే కరెంట్ అఫైర్స్ కూడా గతంలో ఉన్న మాదిరిగానే బాగానే కంటిన్యూ చేశారు. ఇస్రోకు సంబంధించి, అట్లాగే జాతీయ అవార్డులకు సంబంధించి ఉత్తమ చలనచిత్రము రిషబ్ శెట్టి, ఉత్తమ నటుడు కాంతార, ఇట్లా ఆప్షన్స్ ఇచ్చారు మనకి వాటికి సంబంధించి. తర్వాత ఆపరేషన్ ద్రోణగిరి గురించి అడగడం జరిగింది కరెంట్ అఫైర్స్లో. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే మొన్న జరిగిన thirty November two thousand twenty త్రీలో తెలంగాణ అసెంబ్లీకి జరిగిన దాంట్లోపల ఓట్ల పోలింగ్ శాతం ఎట్లా ఉండే అసెండింగ్ ఆర్డర్లో. తర్వాత సెమీ కండక్టర్ మీటింగ్ సంబంధించి భవిష్యత్తు సంబంధించి ఎక్కడ మీటింగ్ జరిగిందని అడిగారు. అహ్మదాబాద్, హైదరాబాద్, బెంగళూరా, గ్రేటర్ నోయిడానా. తర్వాత ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆహార భద్రతా సూచిక ప్రకారము వరుస రెండవసారి మొదటి స్థానం సాధించిన రాష్ట్రం ఏదన్నాడు? తమిళనాడు, కర్ణాటక, గుజరాత్, కేరళ. అట్లాగే ప్యారిస్లో పారా ఒలింపిక్స్ జరిగినాయి ఈ మధ్యన, దాంట్లో భారతదేశానికి ఎన్ని స్వర్ణ పతకాలు వచ్చినాయి, రజత పతకాలన్నీ, కాంస్య పతకాలు తొమ్మిది, ఏడు స్వర్ణము, తొమ్మిది రజత. అయితే మొత్తం పద్నాలుగు పద్నాలుగవ స్థానాన్ని భారత్ ఆక్రమించింది. దీంట్లో ఏనా బిఏనా ఏంటి అని ఆప్షన్స్ ఇచ్చాడు. శ్రీలంక అధ్యక్షుడు మొన్న అనుర కుమార దిశనాయకే ఏ రాజకీయ పార్టీకి సంబంధించి అని ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత two thousand twenty four Oscar అవార్డులకు సంబంధించి కూడా ఒక ప్రశ్న ఇచ్చారు. అంటే అంతర్జాతీయ స్థాయిలో కొంచెం టఫే అనిపిస్తుంది అందరికీ. తర్వాత ఈ IT కంపెనీలకు సంబంధించి సీఈఓలు ఉన్నారు, సుందర్ పిచాయ్, సత్యనాదెల్లా, శాంతన్ నారాయణ, అరవింద్ కృష్ణ. వీళ్ళు ఏ కంపెనీలకి సీఈఓలు? అడోబా, ఐబిఎం, గూగులా, మైక్రోసాఫ్ట్, ఇట్లా ఆప్షన్స్ చేయమన్నారు. తర్వాత ఫిజియాలజీలో ఇది ఊహించని క్వశ్చనే, జనరల్ కెమిస్ట్రీ, ఫిజిక్స్, ఇంకా బయాలజీ ఇంకేదో టైప్లో అడుగుతూ ఉంటారు. కానీ ఈసారి ఫిజియాలజీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నోబెల్ బహుమతి ఇద్దరికి ఇచ్చారు. ఇస్తే ఎందుకు ఇచ్చారు అని అడిగింది, వాళ్ళు ఎవరని అడగలే. సో అట్లా క్వశ్చన్లు కొంచెం టఫ్గానే ఉన్నది. తర్వాత సుధా ఇన్ఫోసిస్ నారాయణమూర్తి వైఫ్ సుధామూర్తి గురించి కూడా రాజ్యసభకి ఎట్లా నామినేట్ చేసిర్రు, ఆమె ఏంటి, దానికి సంబంధించి కూడా ఒక ప్రశ్న ఇచ్చారు. ఇది కూడా కరెంట్ అఫైర్సే. ఆ తర్వాత డబ్ల్యూటీఓకి సంబంధించి థర్టీన్త్ సెషన్ మంత్రిస్థాయి సమావేశము ఎక్కడ జరిగిందన్నాడు? బెలారసా, జెనీవానా, న్యూఢిల్లీ, అబుదాబియా. ఆ తర్వాత నారీ శక్తి వందన్ అధినియం టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించి ఒక రెండు స్టేట్మెంట్స్ ఇచ్చారు. సో దాంట్లో శాసనసభకు, పార్లమెంటుకు రెండు సభల్లో మహిళలకు ఒకటి బై మూడో వంతు సీట్లను రిజర్వ్ చేయాలని అది దాని యొక్క ఉద్దేశంగా చెప్పారు. ఇది నూట నాలుగవ రాజ్యాంగ ఉద్దేశం అని అన్నాడు. మరి రెండిట్లా ఏంటి ఆప్షన్స్ కింద చూసుకొని చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఖేలో ఇండియా యూత్ గేమ్స్ సంబంధించి కూడా ఇచ్చిండ్రు. తమిళనాడులోని ఏబిసిడి లోపల తమిళనాడు నాలుగు నగరాల్లో జరిగినాయి. బ్యాడ్మింటన్, వాలీబాల్ వంటి సాంప్రదాయ క్రీడలు కూడా ఈ గేమ్స్లో భాగంగా ఉన్నాయి. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ దక్షిణ భారతదేశంలో ఇది జరగడం రెండోసారి అని ఇచ్చిండు. కబడ్డీ మరియు యోగాసనం వంటి సాంప్రదాయ క్రీడలు కూడా ఈ Khelo India Youth Games two thousand twenty త్రీలో భాగంగా ఉన్నాయని ఇచ్చిండు. ఆప్షన్స్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి latest November two thousand twenty four అంటే చూడండి లేటెస్ట్ అడిగిండ్రు. సిఏజీ కాగ్ అంటాం కదా, అంటే భారత కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఎవరు? గిరీష్ చంద్ర ముర్మువా, శశికాంత్ శర్మన, సంజయ్ మూర్తి, సిజి సోమయ్యనా అని అడిగిండు. తర్వాత ఐఐటీలకు సంబంధించి కూడా అడిగిండు. ఇది కూడా విభిన్నంగా ఉంది. సో ఐఐటీలు మొదటి క్యాంపస్ను ఏది ఐఐటి ఢిల్లీ మొదటి క్యాంపస్ను అబుదాబిలో ఏర్పాటు చేసింది. అట్లాగే యుఏఈ తోటి కూడా ఒప్పందం కూర్చుకుందండి. తర్వాత జంజిబార్ రెండు వేల మూడులో Indian Institute of mud Technology Madras కూడా ఆఫ్షోర్ క్యాంపస్ని తెరిచింది అన్నాడు. దాంట్లో సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మొన్న తెలంగాణ ప్రభుత్వం లేటెస్ట్ ఇది పొన్నం ప్రభాకర్ గారు మినిస్టరు మనకు అనౌన్స్ చేసిండు. ఈవీలకు సంబంధించి విద్యుత్ వాహనాలకు సంబంధించి రహదారి పన్ను కానీ రిజిస్ట్రేషన్ల మినహాయింపులకు సంబంధించి కూడా ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఈవీలకు పన్ను మినహాయింపు గ్రేటర్ హైదరాబాద్లో జిహెచ్ఎంసి ఇతర జిహెచ్ఎంసి ఏతర ప్రాంతాలకి. తర్వాత మినా మినహాయింపు ప్రయోజనాలు మూడేళ్ల పాటు అంటే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా అందుబాటులో ఉంటాయని దీంట్లో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. యునెస్కో సృజనాత్మక నగరాల నెట్వర్క్ సంబంధించి కేరళ కోజికోడ్ను సాహిత్య నగరంగా చేర్చిందా, రాజస్థాన్లోని జోధ్పూర్ను సంగీత నగరంగా చేర్చిందా? రెండిట్లో ఏబీలో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి అంతర్జాతీయ సంబంధించి కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్ ఆధ్వర్యంలో జరిగిన రెండవ సముద్ర శాస్త్రవేత్తల మరియు జల అధ్యయన శాస్త్రవేత్తల సమావేశానికి సంబంధించి ఒక నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాడు. దాంట్లో కూడా మనము సెలెక్ట్ చేసుకోవాలి. విశాఖపట్నంలో సముద్ర అధ్యయన జాతీయ సంస్థలో ఈ సమావేశం జరిగింది. జనవరి రెండు వేల ఇరవై నాలుగున చెన్నై మరియు హైదరాబాద్లో ఈ సమావేశం జరిగింది. మన సముద్రం మన భవిష్యత్ అనే ఇతివృత్తంపై సమావేశంలో పాల్గొన్న వారు చర్చించారు. మాల్దీవులు, ఆస్ట్రేలియా నుండి ప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారని ఇచ్చారు. ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంస్థ అంటే NATO, North Atlantic Treaty Organization సంబంధించి కొన్ని ఇచ్చిన దాంట్లో ఏది రైట్ అన్నాడు. మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ నాటో సంస్థలో ముప్పై రెండు సభ్య దేశాలు ఉన్నాయి. అట్లాగే స్వీడన్ ఉత్తర అట్లాంటిక్ నాటోలో చేరింది రెండు వేల ఇరవై నాలుగులో.
నాటో సంస్థ ప్రధాన కార్యాలయం ప్యారిస్లో ఉంది. ఈ నాటో స్విట్జర్లాండ్ కూడా ఒక సభ్య దేశమే అని ఇచ్చిండు. దీంట్లో ఆప్షన్స్ లోపల సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఇచ్చిండు, వాటిని డెవలప్ చేసిన సంస్థ ఇచ్చిండు. చాట్ జీపీటీని ఎవరు, జెమినీ బాట్ని ఎవరు, అలెక్సా ఎవరు, యాపిలా, అమెజానా, ఓపెన్ ఏఐ, గూగులా, ఆప్షన్స్ మ్యాచ్ the following చేయాలి. తర్వాత ఆగస్టు నెలకు సంబంధించి ఒకటి ఇచ్చి నూతన క్యాబినెట్ సెక్రటరీగా ఎవరు, M K Vellodi, doctor T V Somanathan, N R Pillai, అట్లాగే రాజీవ్ గౌబా, సో వీళ్ళందరికి సంబంధించి ఇచ్చిండు. తర్వాత ప్రతి రాష్ట్రంలో అసెంబ్లీ సీట్ల సంఖ్య ఆధారంగా మార్చి ఇరవై నాలుగు నాటికి ఆరోహణ క్రమంలో అమర్చమన్నాడు. అసెంబ్లీ సీట్లు అస్సాం, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్. వీటిని అసెండింగ్ ఆర్డర్లో చేయాలి. సో ఇట్లా కొంత టఫ్గానే ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. తర్వాత ఓజోన్కి సంబంధించి ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ, స్ట్రాటో ఆవరణంలో ఓజోన్ క్షీణతకు సంబంధించి అల్ట్రావైలెట్స్ రేడియేషన్ కారణంగా ఆందోళన కలిగిస్తుంది. అది అసెర్షన్ ఇచ్చాడు. రీజన్ ఏమో స్ట్రాటో ఆవరణంలో క్లోరోఫ్లోరో కార్బన్లు క్లోరిన్ అణువులను విడుదల చేస్తాయి, ఇవి ఓజోన్ అణువుల విచ్ఛిన్నాన్ని ఉత్ప్రేరకపరుస్తాయని కూడా ఇచ్చిండు. వీటికి సంబంధించి కూడా. తర్వాత క్రింది పర్యావరణ సమావేశాలు మరియు ప్రోటోకాలను కాలాగ్రుణ కాలానుక్రమంగా అసెండింగ్ ఆర్డర్ లోపల చేయాలి. క్రోటో proto Kyoto protocol, Paris agreement and Montreal protocol నిరంతర సేంద్రియ కాలుష్య కారకాలపైన హోమ్ స్టాక్ హోమ్ సమావేశం అని ఇచ్చిండు. తర్వాత భారతదేశంలో పర్యావరణ ఉద్యమాలని కాలానుక్రమంగా ఏవి స్టా స్టార్టింగ్లో స్టార్ట్ అయినాయి మొదట్లో అనేది ఇచ్చిండు. దాంట్లోపల అప్పికో ఉద్యమం, నర్మదా బచావో, చిప్కో, సైలెంట్ వ్యాలీ, వీటిని అటు ఇటు మార్చి నాలుగు ఆప్షన్స్ ఇచ్చిండు, సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత బ్లాక్ కార్బన్కి సంబంధించి ఇచ్చిండు. మన ఇంట్లో బయోమాస్ మంటలు, ఇంట్లో వంటలు వేడి చేయడం ద్వారా, తర్వాత శిలాజ ఇంధనాలు వాటిని వేడి చేయడం ద్వారా వచ్చేది అది బ్లాక్ కార్బన్. తర్వాత ఇంకోటి ఏంటంటే పంటల దహనం వల్ల వ్యవసాయ ప్రాంతాల లోపల, సో దానిలో బ్లా ఎక్కువ మొత్తాల్లో బ్లాక్ కార్బన్ విడుదల అవుతుంది రెండు స్టేట్మెంట్లు ఇచ్చింది. దానికి సంబంధించి ఒకటి ఫైండ్ అవుట్ చేయాలి. ఎన్విరాన్మెంట్ సంబంధించి బాగానే ఇచ్చిందండి. తర్వాత ఈపీఏ పర్యావరణ పరిరక్షణ సంస్థ ప్రకారం వాయు కాలుష్య కారకాలని ఏది ప్రామాణికం అని అడిగింది. క్రైటీరియా అంటే ఇక్కడ కణస్థితి కాలుష్యాలు, కార్బన్ మోనాక్సైడ్, ఎన్ టూ ఓ, నేల స్థాయి ఓజోన్, ఇట్లా వీటికి సంబంధించి ఇచ్చిండు. తర్వాత జీవావరణ శాస్త్రం ఇప్పో అంటే ఏంటి అన్నాడు. సో ఇట్లా మనకి ఇది మళ్ళీ సైన్స్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. కొన్ని ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ, లేకపోతే కరెంట్ అఫైర్సా, సైన్సా, ఇట్లా కొంచెం డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి.
తర్వాత గ్రీన్ హౌస్ వాయువులకు సంబంధించి ఇది కూడా మనకి రసాయన శాస్త్రంలో ఎవరికి ఎట్లా వచ్చినది. యూట్రోఫికేషన్ ఇది మళ్ళా సైన్స్ సంబంధించి పోతుంది. అట్లా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా చేసిండు. తర్వాత ఒకటి డాక్టర్ విక్రమ్ అంబలాల్ సారాభాయ్ సంబంధించి అరవై ఆరులో ఆయనకు పద్మభూషణ్ వచ్చింది, డెబ్బై రెండులో పద్మవిభూషణ్ వచ్చింది. ఆయన aeronautics limited, Hindustan aeronautics limited స్థాపించిండు. ఇట్లా మనకి కొన్ని క్వశ్చన్లు ఇచ్చిండు. బయాలజీకి సంబంధించి కానీ, కెమిస్ట్రీకి సంబంధించి కానీ, ఫిజిక్స్లో కొంచెం తక్కువనే కనిపిస్తూ ఉన్నాయి. మరి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, ఇది ఎకానమీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా చెప్పుకోవచ్చు. జనాభా పెరుగుదల, విద్యా నాణ్యత, లింగ సమానత్వం, భూమిపై జీవితం. సో దీని లోపల సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి సంబంధించి ఏంది ఉండేది. తర్వాత శాస్త్రవేత్తలు పరిశోధన రంగాలకు సంబంధించి ఇచ్చిండు. సో ఇట్లా ఒక్కొక్కటి పరం శక్తి, పరం యుక్తి, పరం అనంత, పరం బ్రహ్మ, ప్రయోగ, ఇది ప్రవేగ, ఇట్లా చాలా వరకు కూడా ఇచ్చిండు. మనకు తెలిసినట్లే ఉంటాయి కానీ తెలియకుండా ఉంటాయి. కాబట్టి చాలామంది కూడా గెస్ చేసి పెట్టేటందుకే ఎక్కువగా అవకాశం ఉంది. గ్లోబల్ కంపాక్ట్ లీడర్స్ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఇచ్చిండు. కర్బన ఉద్గారాల లక్ష్యంల సాధనలో ప్రైవేట్ రంగ సహకారం, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు ముందుకు తీసుకెళ్లడంలో ప్రైవేట్ రంగం సహకారం, సమ్మిళిత అంతర్జాతీయ క్రమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో జీ సెవెన్ దేశాల సహకారం, ప్రపంచ శాంతిని ముందుకు తీసుకెళ్లడంలో ఐక్యరాజ్య సమితి కృషి. ఇట్లా తర్వాత అంతర్జాతీయ సంస్థలు వాటి ఆధారంగా ఏదంటే జీకే కరెంట్ అఫైర్స్ అన్ని రకాలుగా వస్తుంది. ఐమెక్ భారత్ మధ్య ప్రాచ్య ఐరోపా ఆర్థిక కారిడార్ సంబంధించి ఒకటి ఇచ్చిండు. జీవ ఇంధనానికి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే చింపి షార్ట్ చేసిండు. నాటోలో చేర్చుకోబడిన దేశం ఏది ఇటీవల? Sweden, Finland, Ireland, Ukraine. So NATO రిలేటెడ్గా రెండు మూడు క్వశ్చన్లు కనిపిస్తూ ఉన్నాయి. బ్రిక్స్కి సంబంధించి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు సమావేశాలు ఎక్కడ జరిగినాయి? భారతదేశం, చైనా, బ్రెజిల్, రష్యా, దక్షిణాఫ్రికాలో ఎక్కడ మ్యాచ్ the following అన్నాడు. ఇంకొకటి ముఖ్యమైనది ప్రస్తుత అలీన ఉద్యమం అంటే నామ్ చైర్మన్ ఏఏ ఎవేరి కగూటా ముసివేని, ఈయన ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు? జింబాబ్వేనా, నమీబియానా, కెన్యానా, ఉగాండానా అని అడిగిండు. తర్వాత ప్రపంచ సాంకేతిక శిఖరాగ్ర సమావేశం గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ ఎక్కడ జరిగింది? వ్యాఖ్యలకు సంబంధించి ప్యారిస్లో. తర్వాత సాంకేతిక పరిజ్ఞాన భౌగోళిక రాజకీయ షార్ట్ చేసిండు. దాని హిస్టరీకి సంబంధించి కూడా ఏది తెలిసినట్లే ఉంటుంది, తెలియదు. టెంపుల్స్ ఎక్కడెక్కడో అడిగిండు హిస్టరీకి సంబంధించి కూడా. సో ఇట్లా మనకి మన తెలంగాణ వాటికి సంబంధించి కూడా ఒకటి రెండు పెద్ద ఎత్తున అదైపోతుందని మనకు అక్కడక్కడ తెలిసినట్లుగా ఉండే వాటిని కూడా కొన్ని చేయడం జరిగింది. నీతి ఆయోగ్ చర్చాపత్రానికి సంబంధించి ఒకటి ఇచ్చిండు.
పథకాలకు సంబంధించి కూడా కనిపిస్తూ ఉన్నాయి. వికలాంగుల హక్కుల చట్టం పైన ఒకటి ఇచ్చిండు. తర్వాత సీనియర్ సిటిజన్ సంబంధించి తల్లిదండ్రులకు సంబంధించి ఒకటి ఇచ్చిండు, ఇండియన్ సివిల్ సర్వీసెస్. తర్వాత ఇంకోటి భారతదేశ రాజ్యాంగ సభకు రాజ్యాంగ సలహాదారుడు ఎవరు అని ఇచ్చిండు. కెఎం మున్షి, అల్లాడి కృష్ణస్వామి అయ్యారా, బిఎన్ రావా, ఎస్ఎస్ ముఖర్జీ ఇట్లా. సో ఇవన్నీ మోస్తరుగా చూస్తే నా అభిప్రాయం ప్రకారం కొంచెం టఫ్గానే ఇచ్చిండు పేపరు. అయినా అందరికీ టఫే ఉంటుంది, ఇట్లనే ఉండాలి పేపరు. కాబట్టి చాలామందికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రఫీ కూడా యాజ్ it ఈజ్గా గ్రూప్ త్రీ ఎట్లా ఇచ్చిండో అదే టైప్లో ఇచ్చిండు. అది ప్రామాణికమే కానీ దాంట్లో వచ్చినా ఎక్కడ కూడా మనకి కనిపించదు, దాని చుట్టుపక్కల వచ్చినట్టు కూడా ఎక్కువ కనిపించదు. కాబట్టి సో అభ్యర్థులు ఎక్కడ కూడా నిరాశ పడవద్దు. ఇవన్నీ కూడా డాటా ఇంటర్ప్రిటేషన్ రిలేటెడ్గా ఈ క్వశ్చన్ మంచిగానే ఇచ్చిండ్రు. కానీ టైం సైకలాజికల్ ప్లానింగ్ తోటి బాగా వేసిండు. కానీ సో దీంట్లోకి వచ్చేసరికి కొంత మరీ టూ మచ్ సైకాలజీగా అంటే మైండ్ గేమ్ ఆడటానికి బాగా ఏం ప్రయత్నం చేసినట్లుగా కనిపించలేదు. ఎనీహౌ కొత్త చైర్మన్ బుర్రా వెంకటేశం గారికి శుభాకాంక్షలు. పేపర్ బాగానే వచ్చింది, అభ్యర్థులు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. మీ ప్రతిభను నిరూపించుకున్నారు tgpsc. ఇప్పుడు అభ్యర్థులు కూడా తమ ప్రతిభను నిరూపించుకుంటారు. తప్పనిసరిగా యుద్ధం చేయాల్సిందే. దిగిన తర్వాత ఎక్కడ కూడా మళ్ళీ రేపు రాయకుండా కొందరు మధ్యలో అనేది దొబ్బేస్తారు, అట్లా ఉండదు. యుద్ధం అన్నప్పుడు చివరి వరకు పోరాడాలి, అది వచ్చినా రాకున్నా మన యుద్ధం మనమే చేయాలి. కాబట్టి మిగిలిన వాటి లోపల ఒక్క పేపర్ అటు ఇటు ఉందని కాదు కదా, మిగిలిన పేపర్లు కూడా ఉంటాయి కాబట్టి వాటిలో ఇంకెక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎటు చూసినా కూడా ఇదే రేంజ్లో పేపర్లు వచ్చాయి. కాబట్టి తప్పకుండా మీరు జాగ్రత్తగా చదవండి, ఆశావాదంతో ఆత్మవిశ్వాసంతో పరీక్షలను రాయండి. Thank you.